శ్రీ సత్య సాయి జిల్లా హిందూపురం భారత ప్రధాని నరేంద్ర మోడీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలను వెంటనే అరెస్టు చేసి కఠినమైన చర్యలు తీసుకోవాలని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన సీనియర్ జర్నలిస్ట్ చక్రపాణి.
మీరు ఆమె పిలిపే వల్ల భారతదేశ ప్రజలకు క్షమాపణ చెప్పేలా సార్.
ఆ.
చట్ట ప్రకారం మీరు ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి సార్, దయచేసి.
స్వామి చూడు,
అసలు క్రిస్టియన్స్ చంపించినాడనింది, what is the evidence?
నేను కూడా నేను కూడా నేను కూడా అదే నేను
ఎవిడెన్స్ పంపించారా సార్?
మీకు పంపిస్తాను సార్, అంటే వీడియో కూడా పెడతాను మీకు,
మాట్లాడి
మీకు వీడియో కూడా సెండ్ చేస్తాను.
పెట్టండి పెట్టండి.
వీడియో కూడా పెడతాను. మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు TH Chakrapani, senior journalist, Hindupur. నేను నిన్నటి రోజు కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారు ప్రధానమంత్రిని మోడీ గారిని ఉద్దేశించి ఆయన దేశంలో ఇంటర్నల్ టెర్రరిస్ట్ అనడము, నెక్స్ట్ పశ్చిమ బెంగాల్లో క్రిస్టియన్స్ను ఊతకోచ చంపించినాడు అనడము, మైనార్టీలకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నాడని చెప్పి మత విద్వేషాలు రెచ్చగొట్టడము, ఇలాంటి పనులన్నీ చేస్తుంది. ప్రపంచమంతా ఈ టెర్రరిస్టుల దాడిని ఖండించింటే ఈ ఒక్క షర్మిల గారు మాత్రమే కాంగ్రెస్ అధ్యక్షురాలు మన మోడీ గారి మీద బ్లేమ్ చేయడం చాలా తప్పిది. ఇలాంటి వాటిని మనం కానీ క్షమిస్తూ పోతే దేశ భద్రతకే ముప్పు వస్తుంది. వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలా. మన దేశంలో ఉండి, మన రాష్ట్రంలో ఉంటూ, మన నీళ్లు తాగుతూ, మన మధ్యలోనే ఉండి ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి ఎందుకు వచ్చినారనేది కూడా బాధాకరము. ఒక కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఈ మాట మాట్లాడినందుకు నేను ఇట్లా వన్ టౌన్ సిఐ పోలీస్ station గారిని కలిసి ఆమె మీద కేసు కట్టి కఠినంగా శిక్షించాలని, ఆమెను అరెస్ట్ చేయాలని ఫిర్యాదు చేయడం జరిగిందండి.